Friends అందరికీ నమస్తే, welcome back to our channel. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేయడానికి గల ముఖ్య కారణం, మీరందరూ కూడా తమ్నేల్ చూసే ఈ వీడియోనైతే చూడడానికి ఇష్టపడి ఉంటారు. ఫ్రెండ్స్, మోటివేషన్ చేయాలి, నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని చాలా మందికి అందించాలి అనేటువంటి తాపత్రయంతో ఈ యూట్యూబ్ ఛానల్ అయితే నేను రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో స్టార్ట్ చేశాను. కానీ ఈ రోజైతే ఈ వీడియో ముఖ్యంగా గూగుల్, మనకు గూగుల్ నుంచి గూగుల్ యాడ్సెన్స్ ఏదైతే ఉందో గూగుల్ నుండి మనకు పిన్ అయితే వచ్చింది. ఎందుకంటే నా ఉద్యోగ రీత్యా నాకు సమయం దొరకక, దాంతోపాటు కొంచెం వేరే వేరే కారణాలతోటి వీడియోనైతే ఈ మధ్య కాలంలో వీడియోస్ని అయితే చేయలేదు. ఫ్రెండ్స్, యూట్యూబ్లో మనం నిలదొక్కుకొని నిలబడడం, మనం ఏదైతే ఆశలతో వస్తామో ఆ ఆశల్ని మనం గెలవడం కోసం నిరంతరం శ్రమిస్తేనే యూట్యూబ్లో సక్సెస్ అనేది జరుగుతుంది అని చెప్పి నాకైతే ఇప్పుడు అర్థమైంది. నేనైతే మొదట్లో క్యాజువల్గా తీసుకున్నాను నేను దీన్ని, సరేలే చూద్దాం చేద్దాం, దాంతోపాటు సక్సెస్ రాకపోద్దా అని చెప్పి క్యాజువల్గా తీసుకున్న ఫ్రెండ్స్, నేను చేసినటువంటి తప్పు ఏదైతే ఉందో, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు కానీ, అలాగే యూట్యూబ్లో ఎవరైతే మానిటైజేషన్ కోసం కష్టపడుతూ ఉన్నారో మీరు ఖచ్చితంగా నిరంతరంగా ఒక ప్రణాళికను తయారు చేసుకొని కనీసం వారానికి రెండు వీడియోల లేకపోతే మూడు వీడియోల ఖచ్చితంగా మీరైతే యూట్యూబ్లో ఖచ్చితంగా పెట్టండి. ఖచ్చితంగా నాకు పట్టినంత టైం అయితే మీకు పట్టకపోవచ్చు. యూట్యూబ్లో ఎప్పుడైతే మనం నిరంతరంగా యాక్టివ్గా ఉంటామో మనకు సబ్స్క్రైబర్స్ పెరగడంతో పాటు మన ఛానల్ కూడా ఎప్పుడు సెర్చింగ్లో కూడా మన నేమ్ కొట్టగానే సెర్చింగ్లో వస్తుంది, మందికి మన వీడియో ఫార్వర్డ్ అవుతుంది. యూట్యూబ్లో సక్సెస్ సాధించాలి అని అంటే ఖచ్చితంగా మనం నిరంతరంగా శ్రమించాలి. దాంతోపాటు ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి కార్యక్రమం మనం పెట్టుకోవాలి. ఏదైనా సరే టైమింగ్ లేకపోతే మనల్ని మనం ఒక క్రమశిక్షణగా, ఒక పద్ధతిగా లేకపోతే మనం లైఫ్లో ఏ విధంగానైతే సక్సెస్ సాధించలేమో ఈ యూట్యూబ్లో కూడా ఖచ్చితంగా మనం సక్సెస్ సాధించాలి అని అంటే ఎంతో శ్రమించాలి. దానికి తోడు పట్టుదల, కృషి, నిరంతర ప్రక్రియ అనేది జరగాలి.
అయితే నేను రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు రెండు సంవత్సరాల కాలం ఈ గూగుల్ నుండి పిన్ తీసుకోవడానికి శ్రమించినాం. కానీ అది కూడా ఎప్పుడో నాకు ఖాళీ దొరికినప్పుడు, నాకు వీలైనప్పుడు మాత్రమే నేను చేసిన కాబట్టి నాకు రెండు సంవత్సరాల సమయం పట్టింది. నాలాగా మీరు కూడా ఇంత ఇంత సమయం తీసుకోకుండా మీరు తొందరగా సక్సెస్ అవ్వాలి అంటే వారానికి ఒక మూడు వీడియోస్, ఒక మూడు షార్ట్స్ అయితే పెట్టండి. సమయం మనం ఎంత కేటాయించి అంత మనం యూట్యూబ్లో స్పెండ్ చేస్తే మనకు అంత తొందరగా సక్సెస్ అనేది వస్తుంది. అయితే నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సాధించడం కోసం నిరంతరంగా ఏడు సంవత్సరాల కాలం నేను శ్రమించాను. నేను వేరే వేరే పనులు చేసుకుంటూ, అలాగే నోటిఫికేషన్కి అప్లై చేస్తూ, అన్నింటికీ ప్రిపేర్ అవుతూ, దాని దాంతోపాటు గ్రౌండ్ పరంగా కూడా నన్ను నేను మార్నింగ్ ఈవినింగ్ టైం కేటాయించుకుంటూ చేస్తే ఏడు సంవత్సరాల కాలం ఈ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం సాధించడానికి పట్టింది. అయితే యూట్యూబ్లో మీరు ఎవరైతే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళు మీ ఓన్ వాయిస్తో, మీ ఓన్ వీడియోస్తో మాత్రమే చేయండి. ఎందుకంటే మనం రీయూజ్ కంటెంట్ చేస్తే ఖచ్చితంగా యూట్యూబ్ అనేది మానిటైజేషన్ ఇస్తలేదు రెండు వేల ఇరవై ఐదు జూలై నుండి. దాంతోపాటు మీరు మీ యొక్క ఆలోచనతోటి, మీ యొక్క ఆలోచన విధానంతో అయితే ముందుకెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ మీరైతే విజయం సాధిస్తారు. నాకంటే ఉద్యోగరీత్యా సమయం దొరకలేదు, నేను చేయలేదు. కానీ ఇప్పటి నుండైనా సరే నేను ఖచ్చితంగా యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలి. దాంతోపాటు సమాజానికి నా వంతుగా మంచి ఇన్ఫర్మేషన్ అందించాలి. విద్య, ఉద్యోగం, ఉపాధికి సంబంధించినటువంటి నాకు తెలిసినటువంటి విషయాలను వీలైనంత మందికి షేర్ చేయాలనేటువంటిదే నా ఉద్దేశం. దాంతోపాటు యూట్యూబ్లో మనం ఈరోజు గూగుల్ నుంచి పిన్ వచ్చింది, కానీ ఇంతటితో ఈ కార్యక్రమం విజయవంతం అయితే అవ్వలేదు. ఇంకా పెద్ద సవాల్ మన ముందుంది. అదేంటంటే మనకు ఇప్పటికీ టెన్ డాలర్స్ వస్తే గూగుల్ నుంచి పిన్ వస్తుంది. దాంతోపాటు ఈ పిన్ ఎంటర్ చేసిన తర్వాత మనకు నాలుగు వేల గంటల వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయి ఉండాలి. రీయూజ్డ్ కంటెంట్ ఉండొద్దు. మనం కాపీరైట్ లేకుండా, కాపీ స్ట్రైక్స్ లేకుండా మన ఛానల్ని ముందుకు తీసుకుపోవాలనంటే ఖచ్చితంగా మన ఓన్ కంటెంట్ మనం పెట్టాలి, మన ఓన్ వాయిస్ను మనం ఇవ్వాలి. నాలాగా మీరు ఇంత టైం తీసుకోకుండా వీలైనంత తొందరగా ఎవరైతే నా వీడియో చూస్తున్నారో ఇలాంటి మిస్టేక్స్ మీరు ఎవరు చేయకుండా నిరంతరంగా వీడియోస్ పెడుతూనే ఉండండి, నిరంతరంగా షార్ట్స్ పెడుతూనే ఉండండి. దాంతోపాటు ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ప్రణాళిక వేసుకొని యూట్యూబ్ మీద ఖచ్చితంగా మీరు పోరాటం చేయండి. వీలైనంత తొందరగా మీరు సక్సెస్ అవుతారు. మన ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని ఆదరించండి. మన ఛానల్లో వచ్చేటువంటి విలువైనటువంటి సమాచారం మాత్రమే మన ఛానల్లో పెడతాను నేను. ఫ్రెండ్స్, గూగుల్ నుంచి పిన్ అయితే వచ్చిందని చెప్పాను కదా, మీ సమక్షంలో నేను దీన్ని రిమూవ్ చేసి మీకైతే చూపిస్తాను. ఎందుకంటే ఎంతోమంది మళ్ళీ ఏదో అనుకుంటారు, ఏదో చెప్తున్నాడు, గూగుల్ పిన్ వచ్చిందని చెప్తున్నాడు, ఇది వాస్తవా కాదా అని చెప్పి కొంతమందికి డౌట్స్ ఉండొచ్చు. మీ సమక్షంలో దీన్ని నేను ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. అంటే పిన్ను చూపించవచ్చో లేదో తెలియదు కాబట్టి దాన్ని అయితే ఫోల్డ్ చేసిన నేను. ఓకేనండి. మీకు ఏదైనా సరే యూట్యూబ్లో కానీ మిగతా ఇంకేమైనా సరే మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ దాంతోపాటు ఇంకేమైనా కొత్తగా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు నన్నైతే మన ఛానల్లో కామెంట్ రూపంలో అడగండి, నేను మీకు ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. నా నుండి మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారు, మీకు నా నుండి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలో కూడా మీరు చెప్పండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends, thank you for watching.